Annyeong India, welcome back to the channel Korean Streets Telugu. So చాలా రోజులు అయిపోయింది మనం కలుసుకొని. ఎస్, లైక్ నాకు కొంచెం బిజీగా ఉంటున్నాను. సో నాకు వీడియోస్ చేయడానికి టైం సెట్ అవ్వట్లేదు అనమాట. లైక్ నా కమెంట్స్లో నన్ను చాలామంది ఇప్పటిదాకా అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, నేను కొరియా ఎలా వచ్చాను అండ్ కొరియాలో ఏం చేస్తుంటానని. సో నేను ఇప్పటిదాకా ఎప్పుడు నా పర్సనల్స్ నేను షేర్ చేసుకోలేదు. లైక్ నాకు అంత ఇంపార్టెంట్ అని అనిపించలేదు. ఎందుకంటే నేను ఛానల్ స్టార్ట్ చేసింది కొరియాని గురించి చూపించడానికి, that in Telugu. So నేను ఎప్పుడూ నా పర్సనల్ గురించి చెప్పాలని అనుకోలేదు. బట్ ఒక పీక్లో అనిపించింది I should say my like secret అని. So okay, one K subscribers దాటిన తర్వాత చెప్దామని అనుకున్నాను. సో నాకు తెలిసి ఇప్పుడు దానికి కరెక్ట్ టైం అని నాకు తెలిసి అర్థమైంది. సో మరి వీడియోని స్టార్ట్ చేసేద్దాం. వీడియోని ఎండ్ వరకు చూడండి అండ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. సో కొత్తగా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక నా వీడియోస్ అన్నీ నా బయోలో ఉంటాయి. సో ఒక్కసారి వెళ్ళి చెక్ చేయండి, మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎస్, నన్ను కమెంట్స్లో చాలామంది అడిగిన క్వశ్చన్, అక్క మీరు కొరియాలో ఏం చేస్తుంటారు, ఎలా వెళ్ళారు అనేది డీటెయిల్స్ అన్నీ అడుగుతూ ఉంటారు. నేను ఎప్పుడూ ఒక డిపెండెంట్ వీసాతో వచ్చానని జస్ట్ ఒక సింపుల్ ఆన్సర్ ఇచ్చి వదిలేసేదాన్ని. బట్ ఎప్పుడు నేను చెప్పలేదన్నమాట. సో నాకు ఇప్పుడు చెప్పాలనిపిస్తుంది, కొంచెం షేర్ చేసుకోవాలనిపిస్తుంది. యాక్చువల్లీ నేను మ్యారీడ్. మా హస్బెండ్ ఇక్కడ కొరియాలో టాప్ యూనివర్సిటీలో పిహెచ్డి కంప్లీట్ చేసి ఇప్పుడు పోస్ట్ డాక్టర్ అంటే సీనియర్ సైంటిస్ట్గా వర్క్ చేస్తున్నారనమాట. సో నేను ఛానల్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అవుతుంది అండ్ కొరియాకి వచ్చి టూ ఇయర్స్ అవుతుంది. కొరియాకి వచ్చిన వెంటనే నేను బయటకు వచ్చేసి ఎక్స్ప్లోర్ చేసేసి ఛానల్ స్టార్ట్ చేయలేదు. ఒక వన్ ఇయర్ టైం తీసుకున్నాను. అండ్ ఇక్కడ వీడియోస్ అన్నీ తీసి నేను నా ఫ్యామిలీ గ్రూప్స్తో లేకపోతే నా స్టేటస్లో నా ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటుంటే వాళ్ళు నాకు కొంచెం బూస్టప్ చేశారనమాట, నువ్వు ఎందుకు ఛానల్ స్టార్ట్ చేయకూడదు అని. ఎందుకంటే తెలుగు వాళ్ళు కొరియా గురించి చెప్పిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. బట్ ఉన్నా కానీ కొంచెం ఏజ్డ్ వాళ్ళు ఉన్నారు, చిన్న అంటే నా ఏజ్ వాళ్ళు ఎవరు అంతగా లేరు. అండ్ కొంచెం పర్సనల్ తీసుకున్నారు వాళ్ళ ఛానల్ని, అంత ఎక్కువ మంది కూడా లేరు. ఇది మంచి ఛాన్స్, ఛానల్ స్టార్ట్ చెయ్యి, బాగుంటుంది, మేమందరం బాగా దాన్ని చూడొచ్చు అని చెప్పి అన్ని నా ఫ్రెండ్స్ ఫ్యామిలీ కొంచెం పుషప్ చేస్తే నేను ఈ ఛానల్ స్టార్ట్ చేశాను అనమాట. సో ఛానల్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అవుతుంది, లైక్ లాస్ట్ మార్చ్కి వన్ ఇయర్ అవుతుంది అనమాట. అండ్ నేను కొరియా వచ్చి ఈ మార్చ్కి టూ ఇయర్స్ అవుతుంది. సో నేను మా హస్బెండ్ నేమ్ వచ్చేసి సమంత్ అనమాట. తను కొరియాకి రాకముందే మా మ్యారేజ్ ఫిక్స్ అయింది. బట్ కొరియాలో సీట్ వచ్చేసరికి మా మ్యారేజ్ని కొంచెం టైం తీసుకొని చేసుకుందామని ప్లాన్ చేసుకున్నాం. సో తను పిహెచ్డి చేయడానికి కొరియా వచ్చేసారు, ఒక టూ ఇయర్స్ అయింది. Then మా మ్యారేజ్ అయింది. ఇంకా నేను దాంతోపాటు ఒక ఫోర్ మంత్స్ గ్యాప్ తోటి నేను కొరియా వచ్చేసాను అనమాట. Then తన గ్రాడ్యుయేషన్ అయింది. ప్రెసెంట్ తను జాబ్ చేస్తున్నారనమాట కొరియాలో టాప్ యూనివర్సిటీలో. అండ్ నేను ఇండియాలో ఉన్నప్పుడు లైక్ మ్యారేజ్కి మ్యారేజ్ కాకముందు విజయవాడలో పివి సిద్ధార్థ కాలేజ్లో మాస్టర్స్ చేసి ఒక చిన్న చిన్ని స్మాల్ బిజినెస్ ఒకటి స్టార్ట్ చేశాను. అదేంటంటే హ్యాండ్మేడ్ ఆర్టికల్స్ అనమాట. లైక్ గిఫ్ట్ ఆర్టికల్స్ కానీ బర్త్డేస్ కానీ ఏమైనా అకేషన్స్కి నేను హ్యాండ్మేడ్ గిఫ్ట్ ఆర్టికల్స్ చేస్తూ ఉండేదాన్ని. లైక్ హోమ్ టెక్కర్స్ కానీ డ్రీమ్ క్యాచెస్ కానీ అలా చేస్తూ ఉండేదాన్ని. రీసెంట్గా కొరియాకు వచ్చే ముందు కూడా ఒక రెస్టారెంట్కి ఇంటీరియర్ డిజైనింగ్లో నేను రెండు స్ట్రింగ్ ఆర్ట్స్ చేసి వచ్చాను అనమాట. సో ఇలాగా ఈ మిడిల్ టైంలో నేను ఇండియాకి వెళ్ళినప్పుడు అట్లాగా ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు. సో నేను వాళ్ళకి గిఫ్ట్ ఆర్టికల్స్ చేస్తూ ఉంటాను. ఈ మధ్యలో కొంచెం అలాగే అలా ఖాళీగా ఉంటూ ఉంటూ గిఫ్ట్ ఆర్టికల్స్ చేస్తూ చేస్తూ ఈ మధ్యలో ఒక చిన్న ఫీడింగ్ ఇండియా ఆర్గనైజేషన్ అంటూ ఒకటి ఉంది. అది ఇండియా లెవెల్లో ఉందన్నమాట. సో అలా ఆ ఆర్గనైజేషన్లో వాలంటీర్గా జాయిన్ అయ్యాను. బట్ అది కొంచెం ప్రాబ్లం వచ్చింది, లైక్ వాలంటీర్స్ సరిగా ఉండకపోవడం వల్ల, లైక్ ఫండింగ్స్ సరిగా లేకపోవడం వల్ల ఆ టీం ఆగిపోయింది అనమాట. సో మనం వాళ్ళు చెప్పింది మనం చేయడం దేనికి, మనకంటూ మన విజయవాడ టీం తోటి ఒక ఆర్గనైజేషన్ మనమే స్టార్ట్ చేసుకుంటూ పోద్ది కదా అని ఏదో ఒక చిన్న ఆర్గనైజేషన్ స్టార్ట్ చేశాను. అది వచ్చేసి టూ టు త్రీ మంత్స్ స్టార్టింగ్లో బాగానే నడిచింది. తర్వాత కొంచెం ఫండ్స్ ప్రాబ్లమ్స్ వచ్చి సో అది అలా సో అలాగా కొరియా వచ్చేసి నేను కొరియా ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటున్నాను అనమాట. లైక్ వీకెండ్స్ బయటకు వెళ్తాం కదా, సో అట్లా ఎక్స్ప్లోర్ చేసి వీడియోస్ తీసి ఎడిటింగ్ అవన్నీ చేసుకొని ఛానల్లో పెడుతూ ఉంటాను. లైక్ నన్ను చాలామంది అన్నారు, ఇండియాలో మాస్టర్స్ చేసావు కదా, నువ్వు కొరియాకి వెళ్ళి ఏమన్నా చదవకపోయావా లేకపోతే జాబ్ అయినా చేయకపోయావా అని అడిగారు. బట్ నాకెందుకో ఎడ్యుకేషన్ లైక్ రీసెర్చ్ అవన్నీ నాకు అంత పెద్ద ఇంట్రెస్ట్ లేదు. పాపం మా డాడీ అయితే చాలా ట్రై చేశారు మా చేత జాబ్ చేయించాలని, బట్ ఆయన వల్ల అవ్వలేదు.
నేను మన ప్యాషన్ని నేను ఫాలో అవుతూ నేను అలాగా చిన్న స్మాల్ బిజినెస్ స్టార్ట్ చేశాను. సో ఇక్కడికి వచ్చాక మళ్ళీ రీసెర్చ్ స్టార్ట్ చేయడం అనేది నాకు కొంచెం స్ట్రెస్డ్గా అనిపించింది, అందుకే నేను తీసుకోలేదనమాట. సో పప్పమ్మ హస్బెండ్ సమంత్ తను ల్యాబ్లో డే అండ్ నైట్ కష్టపడి రీసెర్చ్ చేసి డబ్బులు సంపాదిస్తూ ఉంటే నేను దాన్ని ఖర్చు పెడుతూ ఉంటాను. సో ఇప్పుడు మీ అందరికీ తెలిసింది అనుకుంటా నేను కొరియా ఎలా వచ్చానో అండ్ కొరియాలో ఏం చేస్తూ ఉంటానో. లైక్ ఇంతకంటే ఎక్కువ పర్సనల్ షేర్ చేసుకోవడం మనకి మన ఛానల్కి అంత ఇంపార్టెంట్ కాదని నేను ఏం చెప్పట్లేదు అనమాట. So that's it. So Samanth కొరియాకి two thousand నైన్టీన్లో వచ్చాడు. తనకి చాలా ఎక్స్పీరియన్స్లు ఉన్నాయి కొరియాలో. లైక్ కొరియా గురించి చాలా బాగా తెలుసు, ఇక్కడున్న రీసెర్చ్ ఫీల్డ్ ఎలా ఉంటుంది అండ్ ఇక్కడున్న కల్చర్స్ ఏంటి అలాంటివన్నీ నా చాలా తెలుసు అనమాట. ఇన్ఫ్యాక్ట్ నాకు నా ఛానల్కి తను చాలా బిగ్ సపోర్ట్. ఎందుకంటే మనం గూగుల్లో సెర్చ్ చేస్తే రాని కొన్ని విషయాలు రియల్ లైఫ్లో మనకు తెలుస్తూ ఉంటాయి. సో నేను తన ద్వారా కొరియా గురించి నేను చాలా తెలుసుకున్నాను అండ్ మీకు కూడా అవి చెప్తూ ఉంటాను. So thank you so much for watching this video. నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు అండ్ నా ఛానల్ చూస్తున్నందుకు చాలా చాలా thank you so much. మీరు లేకపోతే నా ఛానల్ ఇక్కడ దాకా రాదు. సో నా బకెట్ లిస్ట్లో అంటే నా ఛానల్ బకెట్ లిస్ట్లో చాలా ఇంకా అప్కమింగ్ టాపిక్స్ ఉన్నాయి కొరియా గురించి. లైక్ ఇంకా మంచి మంచి టాపిక్స్ నేను చేస్తూ ఉంటాను. లైక్ మొన్నటిదాకా ఇండియాలో ఉన్నా కాబట్టి కొంచెం నా ఛానల్ అంత యాక్టివ్గా లేదు, బట్ ఇప్పుడు నేను కొరియాకి వచ్చేసా కాబట్టి నేను వీడియోస్ కంటిన్యూగా చేస్తూ ఉంటాను. సో మీరు కూడా చూస్తూ ఉండండి. Like thank you so much. So that's it for today. Bye.